చాలా రోజులకు తండేల్ వంటి అద్భుతమైన ప్రేమకథ చూసా: రాఘవేంద్రరావు. చాలా రోజులకు తండేల్ వంటి అద్భుతమైన ప్రేమకథను చూశానని ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు పేర్కొన్నారు. నాగచైతన్య, సాయి పల్లవి పోటీపడి నటించారు. చందు మొండేటి తీసుకున్న కథ, దాని నేపథ్యం సాహసోపేతమే. షాట్ మేకింగ్పై దర్శకుడు పెట్టిన శ్రద్ధ బాగుంది. ఈ చిత్రంతో సక్సెస్ గీతా ఆర్ట్స్ వారికి అభినందనలు. ఒక్క మాటలో ఇది ఒక దర్శకుడి సినిమా అని ఆయన సోషల్ మీడియా ఎక్స్ వేదికగా శనివారం ట్వీట్ చేశారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.